సార్ అందరికీ నమస్కారం అండి మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద అబద్ధాల కోరు మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద డ్రామా యాక్టర్ మన గౌరవ ముఖ్యమంత్రి పెద్ద వేషధారణ ఎక్స్పర్ట్ ఎందుకు నేను ఈ మూడు విశ్లేషణలు చెబుతున్నానంటే ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి భ్రమలో పెట్టి ఓట్లు దండుకొని తన అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అతను పడని తాపత్రయం లేదు అని చెప్పాలనేది నా ఉద్దేశం లేకపోతే మీ అందరికీ తెలుసు పదమూడవ తారీఖున ఈరోజు ఎంత తారీఖు ఇరవై ఆరు అంటే ఎన్ని రోజులైంది పదమూడు రోజులైంది చిన్న చిన్న దెబ్బ చిన్న దెబ్బ జరిగితే ఆ ప్లాస్టర్ తీట్ల ఎవడో చెప్పాడంట ఐపాక్ వాడే ఎవడో చెప్పాడంట ఆ పనికిరాని వాడు ఆ ప్లాస్టర్ ఉంటే నీకేదో పెద్ద గాయమైందని నీ మీద హత్యాయత్తనం జరిగిందని ప్రజలు అనుకుంటారు నీకు ఓట్లు ఓ కుప్పల కుప్పలు పడతాయని చెప్పారట అందుకు ఆ ప్లాస్టర్ దేట్ల మీ దొంపదాగా ఇదేమి డ్రామాయ అసలు అక్కడ హత్యాయత్తమే జరగలేదు నీ మీద రాయే పడలేదు అంటుంటే నువ్వు ఇంకా ప్లాస్టర్ వేసుకొని తిరగటంలో ఏమైనా ఔచిత్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా సారీ అంటే ప్రజలు ఎంత అమాయకులు అని చెప్పాలన్నా మీరు ప్రజల్ని అమాయకులు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు రోజుల తర్వాత కూడా ఆ ప్లాస్టర్ మీరు ఆ తలకు ఉంచుకొని తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి అందుకే అన్నాను అతను పెద్ద డ్రామా యాక్టర్ చిన్నప్పుడు ఆయన ఏమైనా నాటకాలు వేశారో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మాత్రం పెద్ద డ్రామా ఆ ప్లాస్టరు బాగా రోజు రోజుకి పెరుగుతుంది ఇంకా తగ్గాలి రోజు రోజుకి ఫస్ట్ పెద్దది ఉంటుంది చిన్నది ఉంటుంది లేకపోతే ఒక స్టిక్కర్ లాంటిది పెడతారు మూడో రోజు పీకేస్తారు నేను చెప్పాను కదా మూడు రోజులే ప్లాస్టర్కి మీకైన గాయానికి మూడు రోజులే ఉంచుకోవాలి తర్వాత ఉంచుకుంటే అది డ్రామా నిన్న ఒక డాక్టర్ గారు ఎవరో చదువుతున్నారు సెప్టిక్ దంపదేగా అని చదువుతున్నారు నువ్వు అట్లాగే ప్లాస్టర్ వేసుకొని తిరిగితే సెప్టిక్ అవుద్దట అందుకని నేను తోటి మనిషిగా నా సలహా ఇక తీసేయండి ఆ ప్లాస్టర్ ఇక మీ మాయ మాటలు మీ మోసపు మాటలు వినే స్థితిలో లేరు రాష్ట్ర ప్రజలు అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రికి నేను తెలియచేస్తున్నా రెండవది జనాన్ని నేను అనుకోవటం ఎదుటి మనుషులందరూ అమాయకులు వాళ్ళకేమి తెలీదు లోక జ్ఞానమే తెలియదు నేనేది చెబితే అది నమ్ముతున్నారన్న భ్రమలో జీవిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే అవినాష్ రెడ్డి ఐదేళ్ళు ఎంపీగా పనిచేశాడు మరలా ఎంపీగా పోటీ చేస్తున్నాడు అతను చిన్న బాలుడు అంట అమాయకుడు అంట అతను అమాయకుడు అంటే ఆయన బాబాయిని మీ బాబాయిని గొడ్డలు వేటేసి చంపిన దానికి సూత్రధారి అతను అని చెప్పి సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇన్ అవర్ కంట్రీ వాళ్ళు చెబితే వాళ్ళు ఛార్జ్షీట్ వేస్తే ఇతను బెయిల్ తీసుకొని ఆ కోర్టుకు అటెండ్ అవుతూ ఉంటే అతన్ని చిన్నపిల్లవాడు అమాయకుడు అని చెప్పటంలో ఉద్దేశం ఏంటి మీ ఉద్దేశం ఏంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా అంటే రాష్ట్ర ప్రజల అమాయకుడేనా మీ ఆ తమ్ముడు అమాయకుడేనా చాలా తప్పు చేస్తున్నారు మీరు రాష్ట్ర ప్రజల్ని కించపరుస్తున్నారు ఈ రకంగా మాట్లాడటం వల్ల మీరు వేసుకున్న ప్లాస్టరు ఇతని అమాయకుడు అంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజల్ని కించపరుచున్నట్లు లెక్క మీ కడప పార్లమెంటు ఓటర్స్ని కూడా కించపరుస్తున్నట్లు లెక్క అతను అమాయకుడు చిన్నవాడు ఏమీ తెలియనివాడని మీ తమ్ముడిని అంటే ఎంత తో డ్రామాలు ఆడాడు మీ తమ్ముడు కర్నూలులో మీ తమ్ముడిని అరెస్ట్ చేయగలిగారా సిబిఐ సిబిఐని చూస్తే లోకల్ పోలీసు భయపడతారు నేను లోకల్ పోలీస్ చేశా నేను సిబిఐని చూస్తే భయపడతారు అటువంటిది మీ దొంపతిగా మీ ముఖ్యమంత్రిత్వంలో లోకల్ పోలీసుని చూస్తే మన రాష్ట్రంలో సిబిఐ భయపడ్డారు కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు సిబిఐ వాళ్ళు అటువంటి వ్యక్తి మీ తమ్ముడు కర్నూలు అరెస్ట్ కాకుండా కూర్చొని సిబిఐ వాళ్ళని పారదొల్లిన వ్యక్తి మీ తమ్ముడు అతన్ని అమాయకుడు అని చెప్పటం మీరు వ్యవస్థల్ని కించపరిచినట్లు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా మీ నోటి మాటే వ్యవస్థల్ని శాసిస్తుందా సిబిఐ వేసిన ఛార్జ్షీట్ ఏంటి మరి సిబిఐ దర్యాప్తు తప్పు అంటారా మీరు మీకు ధైర్యం ఉంటే చెప్పండి సిబిఐ దర్యాప్తు తప్పు మా తమ్ముడు నిప్పు అనండి మీరు అబద్ధాలు చెప్పొద్దని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తాను మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేసింది సిబిఐ మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేసింది కాలం కర్మ మీకు కలిసొచ్చింది కనుక కోర్టులు అటెండ్ లేకపోతే ఈ పాటికే మీ సంగతి తేలిపోయి ఉండేది ముఖ్యమంత్రి పదవిని పెట్టుకొని కోర్టులకు వెళ్లకుండా ఎగ్గొట్టారు మీరు ఆ మాట పెద్ద మాట వాడాను నేను ఎగ్గొట్టారు మీరు మీ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని అదే మీరు చట్టాల్ని గౌరవించి మీరు కోర్టులకు అట్టండి అయితే ఈ పాటికే తేలిపోయేది మీ భవిష్యత్తు లోనా బయట అనేది లోనా బయట బయట అంటే బాహ్య ప్రపంచం లోనంటే జైలు ఇది తేలిపోయి ఉండేదని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను నేను అటువంటి మీరు మరి మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేశారు వాటి గురించి ఎప్పుడు మాట్లాడరా మీరు మీ తమ్ముడు ఇన్నోసెంట్ అని చెప్పారు మీ తమ్ముడు బాలుడు అని చెప్పారు మీ తమ్ముడు అమాయకుడు అని చెప్పారు అది ఓకే మీరు మీ పైన వేసిన పదకొండు ఛార్జ్ షీట్ల గురించి నేను కూడా అమాయకుడిని నేను కూడా బాలు అని చెప్పలేదే మీరు ఇంకా ఎంతకాలం రాష్ట్ర ప్రజలను మోసం చేస్తారు ఇంకా ఎంతకాలం రాష్ట్ర ప్రజలతో నటిస్తారో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ వేషధారణతో మీ మాయమాటలతోటి ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని భ్రమలో పెడతారో ఊహాలోకాల్లో ఉంచుతారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైంది మీ బాబాయ్ గారు ఎలా హత్య చేయబడినారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మీరిప్పుడు మీ తమ్ముడు అమాయకుడు ఇన్నోసెంట్ చిన్న బాలుడు అని చెబితే నమ్మే స్థితిలో కడప నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ సిద్ధంగా లేరని చెప్పి కూడా తెలియచేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మన ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద వేషధారి పెద్ద మోసపు మాటలు చెప్పటంలో దిట్ట అబద్ధాలు ఆడటంలో ఆరితేరారని చెప్పి తెలియచేస్తూ ఆ ప్లాస్టర్ ఇప్పటికైనా తీసేయండి రాష్ట్ర ప్రజల్ని భ్రమంలో ఉంచకండి అని చెప్పి కూడా తెలియచేస్తూ మీకేమైనా ఏమైనా ఆ డాక్టర్ ఎవరు హూ ఇస్ ద రెస్పెక్టెడ్ డాక్టర్ ట్రీటింగ్ యూ మెడికల్ జూలీ స్టూడెంట్స్ తెలిసిన వాడుగా నేను అడుగుతున్నా వైఆర్ యూ కీపింగ్ దట్ ప్లాస్టర్ ఈవెన్ ఆఫ్టర్ థర్టీన్ డేస్ ఆఫ్ ది ఇంజరీ ఇంజరీ అయ్యి పదమూడు రోజులైతే ఇంకా ప్లాస్టర్ ఎందుకు ఉంచుతున్నారు మీరు ఏ వైద్య శాస్త్రం ప్రకారం ఉంచుతున్నారు రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడానికి ఆ ప్లాస్టర్ పెడుతున్నారు ఆ డాక్టర్ని కూడా అడుగుతున్నా ది రెస్పెక్టెడ్ డాక్టర్ హూ ఇస్ ట్రీటింగ్ హిమ్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటంలో మీరు కూడా పాత్రధారయ్యారు డాక్టర్ అని చెప్పి నేను అడుగుతున్నా లేకపోతే దానికి చిన్న గీసుకుంటే పదమూడు రోజులు ప్లాస్టర్ అంటారు మీ దొంపలు వైద్య వైద్యశాస్త్రాన్ని కూడా అవహేళన చేస్తున్నారు ఇది సరైనది కాదు అని చెప్పి కూడా తెలియచేస్తూ సిబిఐని కూడా నేను అడుగుతున్నాను నేను ముఖ్యమంత్రి అమాయకుడు అంటే కాదు కాదా పెద్ద నేరస్తుడా కుర్రాడని మాట్లాడరా మీరు మీరెందుకు సైలెంట్గా ఉంటారు ముఖ్యమంత్రి వాడు అవినాష్ రెడ్డి నా తమ్ముడు అమాయకుడు ఇన్నోసెంట్ అని చెబుతూ ఉంటే కాదు కాదు అతని పెద్ద హంతకుడు ఈ హత్యకు మూల కారణం అతనే సిబిఐ మాట్లాడరా ప్రజలకు తెలియచేయలేం అని కూడా అడుగుతూ ముఖ్యమంత్రి గారు ఇటువంటి భ్రమల ఊహల ప్రపంచంలో జనాన్ని ఊగిసలాడేటట్లు